కంచి కామాక్షి అమ్మవారి గురించి ఇప్పుడు విందాం. కంచి కామాక్షి తల్లిని దర్శించుకోవటానికి కేవలం మానవ సంకల్పం సరిపోదు, తల్లి సంకల్పమే ప్రధానం ఇక్కడ. ఇది గొప్ప విశేషం. సమస్త భూమండలానికి నాభి స్థానమే కాంచీపురం. మనం తల్లి గర్భంలో ఉన్నప్పుడు మన నాభి నుండే తల్లి పోషిస్తుంది. అందుకే కామాక్షి తల్లిని దర్శించుకున్న వారిని కష్టాలు లేకుండా పోషిస్తుంది ఆ తల్లి. ప్రపంచంలో ఎక్కడా దర్శించలేని విధంగా అమ్మను ఇక్కడ సుగంధ కుంతలాంబ అవతారంలో దర్శించవచ్చు. ముత్తైదువులకు అఖండ సౌభాగ్యాలు కూడా లభిస్తుంది. ప్రపంచంలో ఎక్కడా దర్శించలేని విధంగా ఇక్కడ డంకా వినాయకుడు దర్శనమిస్తాడు. కామాక్షి తల్లి ఆలయంలో అరూపలక్ష్మీదేవి దర్శనమిస్తుంది. కామాక్షి తల్లిని అర్చించి తరువాత పూజారి మనకిచ్చిన కుంకుమ ప్రసాదాన్ని అరూపలక్ష్మి తల్లికి ఇచ్చి దాన్నే ప్రసాదంగా తీసుకుంటే మనము పెద్దలను నిందించిన దోషం పోతుంది. మరియు స్త్రీ పురుషులు ఎవరైనా సరే ఇక్కడ అరూపలక్ష్మి తల్లిని దర్శించుకుంటే తప్పకుండా శాప విమోచనం అవుతుంది. కాత్యాయనీదేవి పరమేశ్వరుని భర్తగా పొందటానికి తపస్సు చేసిన క్షేత్రం కాంచీపురం. తపస్సులో భాగంగా శివకల్పితమైన గంగా ప్రవాహాన్ని తట్టుకొని సైకతలింగాన్ని రక్షించుకునే ప్రయత్నంలో లింగాన్ని తన ఆలింగనంతో కాపాడుకుంది ఆ తల్లి. అలా ఆలింగనం చేసుకున్నప్పుడు అమ్మ గాజులు మరియు కుచముల ముద్రలు ఇప్పటికీ అక్కడ శివలింగంపై కనిపిస్తూ ఉంటాయి. కామాక్షిదేవి ప్రధాన ఆలయానికి పక్కనే ఉన్న ఉత్సవ కామాక్షి తల్లికి ఎదురుగా ఉన్న గోడపై తుండీర మహారాజు శివుడి నంది ఎలాగో అమ్మకు అలా ఎదురుగా ఉంటాడు. తనను నమ్మిన వారికి ఎంతటి మహోన్నత స్థానాన్నైనా అనుగ్రహించగల తల్లి కామాక్షి తల్లి. ఎవరైతే సతతం మనః శుద్ధితో అమ్మను ధ్యానించే సత్పురుషులు ఉంటారో అలాంటి వారి దుఃఖాన్ని పోగొట్టడానికి తల్లి ఎప్పుడూ సిద్ధంగా ఉంటుంది. తన యొక్క కరుణని కురిపించి ఆదుకుంటుంది మన్ని. భుజం తట్టి నేనున్నాననే ధైర్యాన్ని ఇస్తుంది. భక్తులెల్లరూ కామాక్షి తల్లిని దర్శించి పునీతులు కాగలరని మనవి. స్వస్తి. ఓం శ్రీ కామాక్షి దేవ్యే నమః. ఇంకోసారి ఇంకో విషయం విందాం.